ఎస్ సార్, మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం.
మార్నింగ్.
ఒక కాలర్ ఉన్నారు.
ఓకే,
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అండి.
ఎస్ సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది పల్నాడు జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్.
ఓకే,
ఒక డాక్టర్ గారితో మాట్లాడదాం.
చెప్పండి, మీ సమస్య ఏంటో అడగండి.
చెప్పండి సార్.
డాక్టర్ గారండి,
నమస్తే, చెప్పండి సార్.
నాకు ఏం లేదండి, మా 35 ఇయర్స్ వయసు. ఈ ఛాతి మీద రొమ్ముల దగ్గర కండరాలు కొంచెం గిచ్చినట్టుగా నొప్పిగా ఉంటాయండి.
అచ్చా, ఓకే
అయితే మేము హాస్పిటల్కి వెళ్తే థైరాయిడ్ టెస్ట్ చేశారు.
ఓకే.
థైరాయిడ్ బిళ్ళలు వాడుతున్నా, ఒకసారి ఉంటుంది, ఒకసారి తగ్గుతుంది, నార్మల్గా ఉంటుంది. పెయిన్స్ మటుకు ఉంటున్నాయండి.
మీ థైరాయిడ్
గిచ్చుతున్నట్టుగా, లైట్గా గిచ్చుతున్నట్టుగా ఉంటుంది.
ఓకే, థైరాయిడ్ నార్మల్ ఉందండి?
ఇప్పుడు TSS T3 TSH వచ్చేసి 4.4 ఉందండి.
TSH అదే బార్డర్ లైన్లో ఉంది అనుకోండి. మీరు కొంచెం జాగ్రత్త విత్ ట్యాబ్లెట్స్ అని అది ఉంది. మెల్లగా మీరు ఏం చేయండి, మీకు థైరాయిడ్ కంట్రోల్ చేయడానికి న్యాచురల్గా కొన్ని ప్రికాషన్స్ చెప్తాను. చెప్తే ఒక 6 మంత్స్లో మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ మెల్లమెల్లగా మానేసేసుకోవచ్చు, టెస్ట్ చేసి మానేసేయచ్చు. ఫస్ట్ ఏంటంటే థైరాయిడ్కి ఏంటంటే ఎక్సర్సైజ్ చేయాలి. థైరాయిడ్ గ్లాండ్ ఇలా ఇలా ఫింగర్స్ ఇలా పెట్టండి, నాతో పాటు చేయండి. ఇలా ఇలా రోజు ఇలా ఎక్సర్సైజ్ చేసి ఒక 2-3 మినిట్స్ చేసేసి, రెండు లోబ్స్ ఉంటాయి, లెఫ్ట్ అండ్ రైట్, ఇలా థైరాయిడ్ గ్లాండ్ ఇలా చేయండి. ప్లస్ ఇంకోటి అంటే థైరాయిడ్ గురించి ధనియాలు, ఒక చెంచా ధనియాలు ఒక అర గ్లాస్ ఒక గ్లాస్ వాటర్లో నైట్ నీళ్ళలో నానబెట్టేసి నెక్స్ట్ డే బాయిల్ చేసి దాని డికాక్షన్ తీసుకోవడం వల్ల మన థైరాయిడ్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. మెల్లమెల్లగా థైరాయిడ్ ట్యాబ్లెట్ మానేసేయచ్చు. ఇంకోటి యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ ఉండడం వల్ల కూడా కొంచెం థైరాయిడ్ పెరుగుతుంది. ప్లస్ మీరు అనులోమ్ విలోమ్ చేయండి. ఇలా ఒక ముక్కు నుంచి గాలి తీసుకోవాలి, ఇంకో ముక్కు నుంచి వదిలిపెట్టేసాలి. రోజు ఒక 10 మినిట్స్ చేయండి. ఈ థైరాయిడ్ ఎక్సర్సైజ్ చేయండి. బేర్ ఫుట్ వాకింగ్ కూడా చేయండి. ఒక 15 నిమిషాల్లో 20 మినిట్స్ స్లిప్పర్స్ లేకుండా you can walk on the grass, you can walk on the కొంచెం రఫ్గా ఉండాలండి. ప్లస్ ఈ పెయిన్ గురించి ఏమైనా మజిల్ పెయిన్ అంటే కొంచెం ఎక్సర్సైజ్ చెప్తాను, ఇలా చేయండి. ఇలా ఇలా ఓకే అండి. దీనివల్ల మీకు తగ్గిపోతుందండి. Thank you అండి.